Hello friends, welcome back to our channel. సువిశాల అరబ్ దేశాల్లో ఎన్ఆర్ఐ భారతీయులు శ్రీరామనవమి వేడుకలను వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. రియాద్, జెద్దా నగరాలలో వేద మంత్రోచ్చారణల మధ్య కన్నుల పండుగగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనేక అపార్ట్మెంట్ కమ్యూనిటీలు, గేటెడ్ కమ్యూనిటీల బంధుమిత్రులు కలిసి రాములూరి వేడుకను నిర్వహించగా, భారత్ ప్రవాసీ సంఘం నేతృత్వంలో ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగిన కార్యక్రమంలో అనేక మంది కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. పూర్తి సమాచారం కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సనాతన ఆగమ శాస్త్ర ప్రకారం సాంప్రదాయ పద్ధతిలో సాగిన ఈ కార్యక్రమాన్ని భక్తులు తన్మయత్వంతో చూసి తరించారు. వేడుకను చూసేందుకు రియాద్ నగర నలుమూలల నుంచి అనేక వందల సంఖ్యలో భక్తులు వచ్చారు. భక్తి శ్రద్ధలతో సీతా సమేతుడైన శ్రీరామచంద్రుని ఉత్సవమూర్తులను వేదికపైకి తీసుకురాగా భక్తులు ఆనందంతో పరవశించిపోయారు. శ్రీరామనవమితో పాటు తెలుగు నూతన సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సర వేడుకలను కూడా ఈ సందర్భంగా నిర్వహించారు. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన చిత్తూరు జిల్లాకు చెందిన రంజిత్ శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలు, స్థితిగతుల గురించి వివరించిన తీరు అందరిలో ఆసక్తి కలిగించింది. పంచాంగ శ్రవణంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఫలితాలను తెలుసుకోవాలని ఆయన చెప్పారు. అటు శ్రీరామనవమి, ఇటు ఉగాది కార్యక్రమాల నిర్వహణను ముజ్జుమెల్ షేక్, ఆనందరాజు, నరేంద్ర, వినయ్ ఆనంద్ కలిసి సమన్వయం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు ఈ టాపిక్ నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.